హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి malai చిక్కెన్. ఈ malai చిక్కెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని ఫ్రెష్గా 2 టైమ్స్ 3 టైమ్స్ వరకు నేను నీట్గా కడుక్కున్నాను. దాంట్లో నేను కొద్దిగా వైట్ పెప్పర్, కర్డ్ అండ్ జీలకర్ర పొడి అయితే కొద్దిగా యూస్ చేశాను. దాంట్లో వైట్ పెప్పర్ మాత్రమే యూస్ చేయాలండి, లేదంటే చికెన్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా ఈ చికెన్ అయితే మనం 1 అవర్ వరకు దీనికి రెస్ట్ ఇచ్చేయాలండి. 1 అవర్ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్, 3 ఇలాచి, 3 లవంగం, ఒక చెక్క, 4 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి ముందుగా. ఆ తర్వాత ఇవి వేగిన తర్వాత ఇలా ఫ్రై అవుతే చాలండి. దీంట్లో ఒక చిన్న 2 ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. సన్నగా ఇలా తరుగుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి దోరగా వేగేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ అయ్యాక కాజు అయితే నేను వేసుకుంటున్నాను. కాజు మనం వేసుకుంటే ఒక టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, అందుకే కాజు వేసుకుంటున్నాను. ఇప్పుడు కాజును కూడా ఇలా కొద్దిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీన్ని నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా మెత్తగా అయ్యే వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని ఒక 2 ఇలాచి, 2 లవంగం, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగాలి. మనం ముందుగా 1 అవర్ అయితే మనం చికెన్ పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ ఈ ఆయిల్లో వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ప్యాన్కి అంటకుండా మనం కదుపుతూనే ఉండాలండి, లేదంటే ప్యాన్కి అతుక్కుపోతుందన్నమాట. ఇలా కొద్దిగా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని అంతా మిక్స్ అయ్యేంత వరకే ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసుకుంటే పీసెస్కి సాల్ట్ అనేది కొంచెం పడుతుందండి. సో ఇలా మొత్తం బ్రౌనిష్ అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. చూడండి ఇలా ప్యాన్కి ఎలా అతుక్కుపోతుందో. సో అలా అతుక్కుపోకుండా మనం వెంట వెంటనే అప్పటికప్పుడు కదుపుతూనే ఉండాలి. ఇప్పుడు చూడండి పీసెస్ మనకి కొద్దిగా బ్రౌనిష్ అయితే అయ్యాయి. ఇంతే ఫ్రై అయితే చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడగొట్టకుండా. మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదండి, అది దీంట్లో వేసుకొని అంతా ఒకటేసరిగా ఇలా మొత్తం పైనుంచి కిందకి ఇలా పీసెస్కి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
మొత్తం అంతా ఒకటేలాగా ఇలా కలుపుకోవాలండి. అన్ని పీసెస్కి పట్టేటట్టు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ నేను మళ్ళీ హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు వేసుకొని ఆ సాల్ట్ కూడా మొత్తం ఒకటేసారి అంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. అన్ని పీసెస్కి ఇప్పుడే మనం పేస్ట్ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా లైట్గా కొద్దిగా అండి వాటర్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ పోయకండి, ఎందుకంటే చిక్కదనం అనేది పోతుంది కాబట్టి లైట్గా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం కొద్దిగా కలుపుకొని దానిపైన ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకొని చూద్దాం. చూడండి, ఇప్పుడు చికెన్ అయితే కొద్దిగా మనకి ఉడికిందనమాట. లోపల పీస్ చూస్తే మనకి అర్థమవుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నేనైతే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇలా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిసేపటి తర్వాత నేనైతే కస్తూరి మేతి అయితే వేసుకున్నాను. కస్తూరి మేతి కూడా మనకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ కూడా ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ దీంట్లో వేసుకొని ఒక 15 నిమిషాల వరకు మనం ఉడకనిద్దాం. ఇలా ఒకసారి అయితే మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇప్పుడు మనకి థిక్నెస్ అనేది కనిపిస్తుంది. సో ఇలా మనం ఒక 15 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకుందాం. చూసారు కదండి, ఫైనల్గా malai చిక్కెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ రోటీస్కి అయితే చాలా అంటే చాలా Perfect సెట్ అయిందండి. నా రెసిపీ మీకైతే నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.